Hi అండి, నేను Madhavi. Welcome to Ram and Madhu cooking channel. ఈరోజు చిక్కుడుకాయ ఫ్రై అనేది ఎలా చేయాలనేది చూపిస్తున్నాను అండి. వీడియోలో చూపించిన విధంగా ముందుగా కళాయిని పెట్టుకొని కళాయిలో కొంచెం నూనె, తాలింపు గింజలు వేసుకొని ఉడికించిన చిక్కుడుకాయలు వేసుకొని కొంచెం ఫ్రై చేయండి. ఆ ఫ్రై చేసిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ వేసుకుని ఇలా మొత్తం కలపండి. నేను కుకింగ్ ఛానల్ అనేది కొత్తగా స్టార్ట్ చేశాను అండి. దయచేసి మీరందరూ నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ నా ఛానల్లో ఏమన్నా ఫీడ్బ్యాక్స్ ఏమైనా ఉంటే నాకు తప్పకుండా కామెంట్ చేయగలరు. దానివల్ల నేను ఏమన్నా రెక్టిఫై చేసుకోవాల్సిన ఏమైనా ఉంటే చేసుకుంటాను అండి. సో అది నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ముందు మీరు వీడియో చూసి సో ఎలా ఉంది ఏంటనేది మీ అభిప్రాయం చెప్పండి. ఓకే, అది కొంచెం ఉడికిందండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా కొంచెం కలర్ షేడ్ అవుతాయండి. ఇలా అడుగంటినప్పుడు మీరు ఇలా దాన్ని ఇలా కదిలించుకోవాలండి, లేదంటే వాటితో పాటు మిగతా కూడా ఫ్రై అయిపోతాయి. మాడకుండా కదిలిస్తూ ఉండాలి. ఇంకొన్ని కొంచెం బాగా వేగినాయి. ఇలా బాగా వేపుకోండి మొత్తం. Please like, share and subscribe my channel. పసుపు కొంచెం యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ కొంచెం ఫ్రై చేసుకోండి. మొత్తం ఈవెన్గా పెట్టి ఇట్లా పెడితే ఏంటంటే మొత్తం ఒకేసారి వేగుతాయండి, ఒకేలా వేగుతాయి. అదే మీరు అటు ఇటుగా అటు ఇటు తిప్పేసి వదిలేస్తారంటే అవి సరిగా వేగవు, కొన్ని వేగుతాయి కొన్ని వేగవు. కాబట్టి ఇలా అన్నిటిని ఇలా అడుగుకి స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిపి పెట్టుకోండి. ఇప్పుడు దీనిలో చిన్నులపాయ కారం వేసుకుంటున్నాను అండి. చిన్నులపాయలు ఆ రోట్లో వేసి కొంచెం దంచుకొని దానిలో కారపొడి, సాల్ట్ వేసి యాడ్ చేసుకున్నాను అండి. వేసుకున్న తర్వాత ఇంకా సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు ఉంటే చూసి వేసుకోండి. చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది.